Okay, hi friends, welcome back to our channel. మన ఛానల్లో వీడియో పెట్టి చాలా రోజులు అవుతుంది. ఈ రోజు అయితే మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియో చాలా అంటే చాలా బాగుంటుంది, అస్సలు మిస్ అవ్వద్దు, లాస్ట్ వరకు అయితే చూడండి. సో మన వీడియో ఏంటంటే Perupalem beach దగ్గర నుంచి anthervedhi beach వరకు ride అయితే చేయబోతున్నాం. సో మన ride అంతా beach పక్కనే ఉంటుంది. సో మనం అయితే ఆల్రెడీ ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయిపోయాం. ఇప్పుడైతే Perupalem beach దగ్గరలో ఉన్నాం. ఇక్కడ నుంచి Perupalem beach కి ఒక 5 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. సో ఫైనల్లీ మనమైతే Perupalem beach దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ కొబ్బరి చెట్లు కనిపిస్తున్నాయి కదా లెఫ్ట్ సైడ్, ఆ లెఫ్ట్ సైడ్కి పక్కనే Perupalem beach అయితే ఉంటుంది. మనకి ఎదురుగా కనిపించేది వచ్చేసి యనమదురు కాలువ ఉంటుంది కదా, సో ఆ కాలువ అనమాట అది. ఇప్పుడు ఆ కాలువ Perupalem beach కలిసి ఒక ప్లేస్కి అయితే వెళ్దాం. అక్కడి నుంచి అయితే మన ride అయితే స్టార్ట్ చేద్దాం. సో మీకు ఇందాక చెప్పాను కదా యనమదుర్రు కాలువని. సో మనమైతే ఇప్పుడు యనమదుర్రు కాలువ దగ్గర అయితే ఉన్నాం. మనం ఎక్కడికి ఎందుకు వచ్చామంటే మత్స్యకారులు వాళ్ళు వేటకు వెళ్తూ ఉంటారు కదా, సో వాళ్ళ పడవలన్నీ ఇక్కడే ఉంటాయి. మీకు అవి చూపిద్దామని ఇక్కడికైతే వచ్చాను. ఇక్కడ చూడండి, ఇక్కడ మొత్తం అన్ని కరివేపాకు చెట్లు చాలా అయితే ఉన్నాయి. ఇదే చెట్టు తెలిస్తే కింద కామెంట్ చేయండి.
నీకేం కావాలి ఇప్పుడు? పడవలు కావాలా?
సో చూసారు కదా, మనం అయితే ఇంకా అక్కడి నుంచి వచ్చేసాం. ఇప్పుడైతే మనం ఆ కాలువ beach రెండు కలిసి ప్లేస్కి అయితే వెళ్దాం. అక్కడ కొన్ని వింత రకాల చేపలు కూడా అయితే ఉంటాయి, మీకు అవి కూడా చూపిస్తాను. సో వీడియోని అయితే స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు అయితే చూడండి. గైస్ ఇప్పుడు ఏంటంటే మనం beach దగ్గరికి అయితే వచ్చేసాం. సో లోపల నుంచి వెళ్ళడానికి రూట్ అది సరిగ్గా లేదు, మొక్కలు అవి చాలా అడ్డుగా అయితే ఉన్నాయి. సో వెళ్ళే రూట్ సరిగ్గా అయితే లేదు. ఇంకా beach పక్క నుంచి అయితే వెళ్దామని డిసైడ్ అయ్యాము. సో ఇక్కడ నుంచి అయితే ఆ యనమదుర్రు కాలువ beach కలిసే ప్లేస్కి ఒక 5 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. సో ఇప్పుడైతే మనం అక్కడికి వెళ్దాం. ఇక్కడైతే చూడండి, సముద్రపు చేపలు చనిపోయినవన్నీ ఇలా ఒడ్డుకైతే కొట్టుకొచ్చేస్తున్నాయి. ఇది వచ్చేసి సముద్రపు జల్ల అనమాట. ఇక్కడ ఇంకో రకం చేప కూడా అయితే ఉంది. దీని పేరేంటో నాకు కూడా సరిగ్గా తెలియదు. మీలో ఎవరికైనా తెలిస్తే కింద కామెంట్ చేయండి. సో గైస్ ఇక్కడైతే చూడండి, జెల్లీ ఫిష్ అయితే ఉంది. ఇది చనిపోయి చాలాసేపు అయినట్టుంది. దీని కాళ్ళు అవి వేరులా ఉంటాయి కదా, అవి ఏమీ కనిపించలేదు మాకు.
తినేసింది ఏదో.
ఇక్కడ చూడండి, ఇంకో రకం జెల్లీ ఫిష్ అయితే ఉంది. ఇది కూడా చనిపోయింది, చాలాసేపు అయినట్టుంది ఇది కూడా చనిపోయి. సో గైస్ ఫైనల్లీ మనమైతే ఇందాకటి నుంచి చెప్పుకున్న కాలువ సముద్రం కలిసే ప్లేస్కి అయితే వచ్చేసాం. ఇక్కడ లెఫ్ట్ లో కనిపించేది మొత్తం beach, ఇటువైపు కనిపించేది మొత్తం కాలువ. సో ఇప్పుడైతే మనం యనందూరు కాలువ అని చెప్పుకున్నాం కదా, ఆ కాలువ పక్కనే వెళ్తున్నాము. ఇక్కడైతే కొన్ని రకాల చేపలు అవి కనిపిస్తాయి. చూసారు కదా గైస్, ఆ చేప ఎంత లాంగ్ అయితే గెంతిందో. ఇప్పుడైతే మనం కొంచెం ఫ్రంట్కి వెళ్ళి చూద్దాం. ఎవరైనా మత్స్యకారులు వేటకి వెళ్ళిన వాళ్ళు తిరిగి వచ్చి ఉంటే చేపలు అవి మనకి చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్ ఇక్కడైతే చూడండి, మాకు ఒక శంఖం పీత అయితే కనిపించింది. మీరు ఎవరికైనా ఈ శంఖం పీతల గురించి తెలుసుంటే కింద కామెంట్ చేయండి.
నేను వదిలినప్పుడు బయటకు వచ్చింది అనుకో, తీస్తారా దూరం గట్ట కొద్దిగా.
వీడియో తీరా, అలాగే వీడియో తీరా.
సో చూసారు కదా గైస్, ఇంకా ఇలాంటి పెద్ద పెద్ద శంఖం పీతలు అయితే మనకు వెళ్ళేదారిలో కనిపిస్తాయి. మీకు అవి కూడా చూపిస్తానులేండి. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఇక్కడైతే చూడండి, ఇప్పుడే కొంతమంది వేటకైతే వెళ్ళారు. వీళ్ళు రావడానికి చాలా టైం అయితే పడుతుంది. సో మనకైతే లేట్ అయిపోతుంది కాబట్టి మనం అయితే వెళ్ళిపోదాం ఇక్కడ నుంచి. సో గైస్ ఇప్పుడైతే మనం ఇక్కడ నుంచి మన ride అయితే స్టార్ట్ చేసుకుందాం. ఇక్కడ నుంచి anthervedhi వరకు ride అయితే చేద్దాం. సో వెళ్ళేదారిలో చాలా రకాల చేపలు అవి కనిపిస్తాయి, అవన్నీ చూసుకుంటూ అయితే వెళ్దాం. గైస్ ఇక్కడైతే చూడండి, ఈ చేప కొంచెం వింతగా అయితే ఉంది. దీనికి మూడు ముళ్ళులే ఉన్నాయి. దాని కళ్ళు చూడండి. ఈ చేప ఆల్రెడీ చనిపోయింది. ఫేస్ కూడా కొంచెం వెరైటీగా ఉంది. దీని పేరేంటో తెలిస్తే కింద కామెంట్ చేయండి. ఇలా beach పక్కన ride చేస్తూ ఉంటే ఎక్స్పీరియన్స్ మాత్రం చాలా బాగుంది. మీరు కూడా ఎప్పుడైనా beach లో ఇలా ride చేస్తుంటే వీడియోని అయితే ఒక లైక్ చేయండి. గైస్ వీటిని ఏమంటారో తెలిస్తే కింద కామెంట్ చేయండి. 90s కిడ్స్కి అయితే చాలా మందికి వీటి గురించి తెలిసి ఉంటుంది. మాకు ఒక balloonfish అయితే కనిపించింది. ఇదైతే చూడండి, చాలా వింతగా అయితే ఉంది చేప. ఇంకా దగ్గర నుంచి అయితే చూపిస్తాను చూడండి. ఇదైతే ప్రస్తుతం చనిపోయింది. సో మేమందరం కూడా ఇదే ఫస్ట్ టైం అనమాట ఇలాంటి చేపని లైవ్ లో చూడడం. సో చూసారు కదా, ఆ చేప చాలా వింతగా అయితే ఉంది కదా. ఇప్పుడైతే మనం Perupalem beach సెంటర్కి అయితే వెళ్దాం. ప్రస్తుతానికి మనం అయితే పేరుపాలెం హంస రిసార్ట్స్ దగ్గరలో అయితే ఉన్నాం. సో ఇక్కడైతే కనిపిస్తున్నాయి చూడండి, ఇవే హంస రిసార్ట్స్. సో మనమైతే ఇప్పుడు Perupalem beach సెంటర్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ నుంచి anthervedhi బీచ్కి వెళ్ళడానికి ఒక 20 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. మనం ఆల్రెడీ Perupalem beach గురించి ఇంతకు ముందు కొన్ని వీడియోస్లు అయితే చేసాము. ఆ వీడియోస్ ఎవరైనా చూడకపోతే కింద డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఇస్తాను, ఒకసారి వెళ్ళి అయితే చూడండి.
సో ఇంకా మన water బాటిల్స్ అవి తీసుకుని సెంటర్ నుంచి అయితే స్టార్ట్ అయిపోయాం anthervedhi beachకి. ఇక్కడ నుంచి కొన్ని వ్యూ పాయింట్స్ కూడా ఉంటాయి, చాలా బాగుంటాయి. అవన్నీ మీకు చూపిస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు అయితే చూడడానికి ట్రై చేయండి. గైస్, మనం ఇందాక balloonfish అయితే చూసాం కదా, ఇది వచ్చేసి చిన్న సైజు balloonfish లా ఉంది, సేమ్ అలానే ఉంది ఇది కూడా. ఇక్కడ చూడండి, సముద్రం పాములు ఉంటాయి కదా తినేవి, చాలా మంది కుక్ చేసి తింటారు వీటిని. ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడండి beach 2 కలర్స్ అయితే ఉంది. ఒక వైపు అయితే బ్లాక్, ఇంకో వైపు అయితే వైట్ కలర్లో అయితే ఉంది. చూడడానికి చాలా వింతగా అయితే ఉంది. ఇది మొత్తం సముద్రంలో ఉన్న చెత్త అంతా బయటికి కొట్టుకురావడం వల్ల ఇలా అయితే కనిపిస్తుంది బ్లాక్ కలర్లో. ఇక్కడ చూడండి, ఒక బోట్ అయితే ఇప్పుడే స్టార్ట్ అయ్యి వెళ్తుంది. వ్యూ మాత్రం చూడడానికి అదిరిపోయింది, ఇక్కడ నుంచి చాలా బాగుంది. ఫ్రెండ్స్, మీలో మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ అయితే subscribe చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేసి ఆల్ అయితే పెట్టుకోండి. నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ రూపంలో మీ ఫోన్లోకి అయితే వస్తుంది. ఇక్కడైతే చూడండి, ఒక పాతకాలం నాటి లైట్ హౌస్ కూలిపోయి అయితే ఉంది. చాలా కాలం నాటిది అనుకుంటే ఇది మొత్తం కూలిపోయింది. ఇక్కడ చూడండి గైస్, మాకైతే సముద్రం పీత అయితే దొరికింది. ఇది చాలా రెడ్గా అయితే ఉంది. ఈ పీతలు చాలా స్పీడ్గా అయితే వెళ్ళిపోతూ ఉంటాయి, దొరకడం కూడా చాలా కష్టం. సో మీకు చూపించడం కోసం ఒక దాన్ని అయితే కష్టపడి పట్టుకున్నాం మేము.
రన్నింగ్లో. Bye bye.
So చూసారు కదా గైస్ సముద్రం పీతని. ఇప్పుడైతే ఇంకొంచెం ఫ్రంట్కి అయితే వెళ్దాం, ఇంకా మంచి మంచి లొకేషన్స్ అయితే కనిపిస్తాయి మనకి. ఇక్కడైతే చూడండి చాలా పీతలు అయితే ఉన్నాయి. సో మా బండి సౌండ్ విని అవన్నీ పారిపోతున్నాయి. చూసారు కదా, మొత్తం అన్ని రెడ్ కలర్లో ఉన్నాయి ఈ పీతలన్నీ.
సో గైస్ ఫైనల్లీ మనమైతే anthervedhi beachకి అయితే వచ్చేసాం. ఇక్కడైతే ఈ నరసాపురం గోదావరి వచ్చేసి anthervedhi beachలో అయితే మీట్ అవుద్ది. మనం ఆల్రెడీ దీని మీద ఇంతకు ముందు ఒక వీడియో కూడా చేసాము. సో ఆ వీడియో లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, ఎవరైనా చూడకపోతే ఒకసారి వెళ్ళి చూడండి. సో ఇక్కడ కనిపిస్తుంది కదా లైట్ హౌస్, అది anthervedhiలో ఉన్న లైట్ హౌస్. అది మనం ఆల్రెడీ దాని దగ్గర కూడా వెళ్ళి చేసాం వీడియో, ఆ వీడియో కూడా పెడతాను చూడండి. సో ఇక్కడ మాకు ఇంకొక రెండు శంఖం పీతలు కూడా అయితే కనిపించాయి, అవి కూడా చూడండి ఒకసారి, చాలా భయంకరంగా అయితే ఉన్నాయి చూడడానికి. సో ఇది గైస్ ఈ రోజు వీడియో. ఇంకా మనం beach నుంచి బయటకు అయితే వచ్చేసాం. సో ఇక్కడ ఒక మార్కెట్ అయితే కనిపించింది, మార్కెట్లోకి అయితే వచ్చాం. ఇక్కడైతే కొన్ని రకాల చేపలు కూడా ఉన్నాయి చూడండి. సో ఇంకా అక్కడ నుంచి మనం అయితే వచ్చేసాం నరసాపురం అయితే వెళ్ళి ఇంకా అటు నుంచి మన ఇంటికి అయితే వెళ్ళిపోదాం. సో మన ride అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.